ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి దేవి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కదా. నవరాత్రులకు సంబంధించి పూర్తిగా దీక్షగా తొమ్మిది రోజులు కూడా నియమ నిష్టలతో చెయ్యలేము అనుకునే వారి కోసం లఘువుగా మీకు సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని తెలియజేయబోతున్నాను. విజయదశమి దేవీ నవరాత్రులు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ మూడవ తారీఖు గురువారం మొదలయ్యి అక్టోబర్ పన్నెండవ తారీఖు శనివారం విజయదశమి దసరా వేడుకతో ముగుస్తాయి. దుర్గమ్మ వారిని తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధన చెయ్యడం ఉత్తమమైన మార్గమే. అయితే చాలా మంది ఏంటంటే మేము అమ్మవారిని అంత నిష్టగా పూజ చెయ్యలేము, మా ఇంట్లో కుదరదు అనుకునేవారు బాధపడుతూ ఉంటారు. అయితే చెయ్యాలని కోరిక, అమ్మవారి మీద ప్రేమ భక్తి ఉన్నా కూడా చెయ్యలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అనేది ఇప్పుడు మనం తెలియజేస్తున్నాము. మీ శక్తి కొలది మీకు ఉన్న వాటితోనే పూజించుకోవచ్చు. పువ్వులు, పళ్ళు, పాలు, పసుపు, కుంకుమ, అక్షితలు, దీపం, ధూపం, మంగళహారతి ఇలా మీకు తెలిసిన విధంగా ఆరాధన చెయ్యవచ్చును. శుచిగా ఉండాలి. అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారి స్తోత్రాలు పారాయణం చేస్తూ ఉండండి. పది రోజులు అలంకరణ అనేది ఎవరి ఇష్టం వారిది, ఎవరి శక్తి మేరకు, ఎవరి స్తోమత మీదకు సంబంధించినటువంటి విషయము. అయితే ఇలాగే చెయ్యాలేమో అనే నియమం అయితే లేదు. మీకు ఉన్నంతలోని మీ శక్తి మేరకు మీ వెసులుబాటుకు వీలైనంత వరకు చేసుకోవడం మంచిది. పూర్తిగా మానేసే కన్నా ఎంతో కొంత అమ్మవారికి దగ్గరగా ఉండడం కూడా మనకి పుణ్యఫలం లభిస్తుంది. మన పిల్లలకు, మనకు, మన కుటుంబానికి ఆశీర్వాదం అమ్మవారి నుండి వస్తుంది. కనుక ఇలా సింపుల్గా చేసుకోవడానికి ప్రయత్నించండి. మామూలుగా కూడా చేసుకోవచ్చు. అయితే ఇన్ని నైవేద్యాలు పెట్టాలి, రోజుకు ఒకటి పెట్టాలి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి పెట్టాలి అని చాలా మంది అంటూ ఉంటారు కదా. అది ఎలా అంటే తొమ్మిది రోజులు కూడా దీక్షగా అమ్మవారి తొమ్మిది అలంకారాలు చేస్తూ పది రోజులు పూజ చేసే వారికి ఇది వర్తిస్తుంది. ఇలా మీకు వేలు లేనప్పుడు, మీకు స్తోమత లేనప్పుడు, మీకు శక్తి లేనప్పుడు, మీకు వెసులుబాటు లేనప్పుడు చేయవలసిన అవసరం అయితే లేదు. మీరు ఏం పెట్టినా కూడా, ఎలా చేసినా కూడా అమ్మ స్వీకరిస్తుంది. అయితే అమ్మవారికి ఈ పువ్వు పెట్టాలి, ఆ పువ్వు పెట్టాలి, తొమ్మిది రకాల పువ్వులు పెట్టాలి, తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పువ్వులతో అమ్మవారిని అర్చించాలి అనేది కూడా ఆ శక్తి మేరకు వాళ్ళ యొక్క తొమ్మిది రోజుల అలంకరణ దీక్షలో ఉన్న వారికి వర్తిస్తుంది. మీరు ఏ పువ్వులతోనైనా కూడా అమ్మవారికి బా పూజ చెయ్యవచ్చు. పూజలో పుష్పాన్ని అమ్మవారికి స్వయంగా మీరు అలంకరణ చేసేటప్పుడు అమ్మవారికి అమ్మవారు వచ్చి కూర్చున్నట్టు, అమ్మవారికి మీరు పెడుతున్నట్టు భావించి పెట్టండి. అలా చేయడం వలన నిజంగా అమ్మవారు వచ్చి కూర్చున్నట్టుగా మీకు మనసులో భావన కలుగుతుంది. అది మీకు సంతృప్తినిస్తుంది. ఒక్క పువ్వైనా కూడా పర్వాలేదు. ఒకవేళ తొమ్మిది రోజుల పాటు చెయ్యలేని వారు మొదటి మూడు రోజులు చేసుకోవచ్చు. అది కూడా కుదరకపోతే మధ్యలో మూడు రోజులు అంటే చవితి నుంచి మూల నక్షత్రం స్వా సరస్వతీదేవి అలంకరణ రోజు నుంచి మూడు రోజుల పాటు చేసుకొనవచ్చు. అది కూడా కుదరదు అనుకునేవారు చివరి మూడు రోజులు అంటే సప్తమి, అష్టమి, నవమి పూజ చేసుకోవచ్చు. విజయదశమి ఒక్కరోజు కూడా అమ్మవారిని ఆరాధించుకొనవచ్చు, ఒకవేళ మాకు ఈ పది రోజులు కుదరలేదు అనుకుంటే. చాలా మందికి ఉన్న సందేహం ఏమిటంటే అఖండ దీపం కలసం తప్పనిసరిగా పెట్టుకోవాలా అని ఉంది. మీకు వీలు ఓపిక పెట్టుకోవాలనే ఆతురత ఉంటే పెట్టుకోండి. మేము పెట్టుకోలేము చెయ్యలేము అనుకుంటే పెట్టుకోవద్దు, ఎవరి ఇష్టం వారిది. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవలసిన విషయం ఏమిటి అంటే దేని ఫలితం దానిదే. ఇప్పుడు మీరు బలమైన ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నారనుకోండి, మీ శరీరంలోకి ప్రోటీన్సే వస్తాయి. అదే మీరు జంక్ ఫుడ్ తీసుకున్నారనుకోండి, మీ శరీరంలోకి జంక్ ఫుడ్కి సంబంధించినటువంటి ఫలితమే వస్తుంది. అలాగే మనం ఎటువంటి నియమంతో చేశాము, ఏవి పెట్టి చేశాము, అమ్మవారిని ఏ ఒక్క భావనతో ఆరాధించాము, అమ్మవారిని మనం ఎలా అలంకరణ చేశాము, అమ్మవారిని ఏ దృష్టితో చూస్తున్నాము, అమ్మవారికి ఏ స్తోత్రాలు పఠిస్తున్నాము, అమ్మవారికి ఏమేమి మనం చేస్తున్నామో అన్నీ మన ఖాతాలో అమ్మవారు జమ చేస్తూనే ఉంటారట. అయితే ఆ జమ అంతా కూడా మనకి ఎప్పుడు మన వరకు ఫలితం మారి వస్తుందో తెలుసా? మనం కష్టంలో కూరుకుపోయే సమయంలో ఆ అమ్మవారు నా భక్తురాలు ఫలానా రోజు నాకు ఇవి సమర్పించింది, ఫలానా రోజు నన్ను ఈ స్తోత్రాలతో నన్ను ధ్యానించింది, నన్ను పూజించింది, నేను ఈ సమయంలో తనని ఈ పూజకు సంబంధించి ఫలితం ఇవ్వాలి అని అనుకుంటారట. అయితే మనం ఏమి చేసినా కూడా దానికి తగ్గ ఫలితం వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి పది అడుగులు వేసి నడిచామనుకోండి, అటు నుంచి కూడా ఆ పది అడుగులే వస్తాయి కదా అక్కడి నుంచి మనం మళ్ళీ ఇక్కడికి రావడానికి. అదే విధంగా మీకు ఉదాహరణకి తెలియజేస్తున్నాను. మనం ఎలా అయితే అమ్మవారిని చూస్తామో, ఎంత ప్రేమగా అయితే ఆరాధిస్తామో, ఎంత ప్రేమగా అయితే అలంకరణలు చేస్తామో, ఎంత ప్రేమగా అయితే పూజలు నిర్వహిస్తామో, ఎంత ఆ ఏమంటారు ఎంత ఎక్కువగా అమ్మవారికి మనం పూజలు దీక్షలు చేస్తామో అంతే ఎక్కువగా అమ్మవారు మనల్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా మీ ఇష్టమే. మనం ఎంత భక్తిగా ఎంత నియమంగా ఎలా పూజ చేస్తే అలాగే అమ్మ అనుగ్రహం ఉంటుంది. ఏమి చేసినా చెయ్యకపోయినా అమ్మవారి నామస్మరణ, స్తోత్రాలు, అష్టోత్తరాలు చదువుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం అయితే లభిస్తుంది. అయితే చాలా మందికి మాకు చదువుకోవడం రాదు, మేము చదవలేము, మాకు చదివినప్పుడు తప్పులు వస్తాయేమో, దోషాలు వస్తాయేమో అని భయం ఉంటుంది. అయితే కరెక్టే.
భయం ఉంటుంది, నేను కాదని అనడం లేదు. కానీ ఏం చేయాలి అనేసి అంటే ఎవరో ఒకరు చదివే వాళ్ళు మీతో పాటు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కానీ కూర్చొని లేదా వాళ్ళనైనా పిలిపించుకొని ఒక దగ్గర సమూహంగా కూర్చొని చదువుకోవడం వలన అమ్మవారి పూర్తి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మీరు చాలా చోట్ల గమనించినట్లయితే ఒక సామూహికంగా అంటే ఒక పది మందో ఇరవై మందో ఆడవాళ్ళంతా చేరి ఒక దగ్గర కూర్చొని చదువుతూ ఉంటారు. లలిత సహస్రనామం అని, దుర్గా అష్టోత్తరం అని, దుర్గా కవచం అని, వారాహి కవచం అని, అష్టోత్తరనామాలు, సహస్రనామాలు అన్ని. ఎందుకు అలా? ఎవరికి వారు ఇంట్లో చదువుకోవచ్చు కదా. అంటే ఏమిటంటే అందరూ కలిపి ఒకే కంఠంతో చదవడము, లేదంటే పది మంది ముత్తైదువులు ఒక దగ్గర కూర్చొని చదివింది వినడము వలన అమ్మవారు అక్కడ దిష్ట వేసుకొని కూర్చుంటారట. అక్కడ ఎవరెవరైతే కూర్చొని చదువుతున్నారో, ఎవరెవరైతే అక్కడ కూర్చొని వింటున్నారో వాళ్ళందరి మనసులో ఉన్నటువంటి మనోవాంఛాలు సిద్ధించాలి అని చెప్పి అమ్మవారు అక్కడ అనుగ్రహిస్తారట. కాబట్టి అలా చదువుతూ ఉంటారనమాట. చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది ఇలా చదవడం వలన. నవరాత్రులలో పీరియడ్స్ మధ్యలో వస్తే ఏం చేయాలి అని కూడా చాలా మందికి సందేహం ఉంది. మీరు నవరాత్రులు మొదలు పెట్టేటప్పుడు చూసుకోండి, మధ్యలో వస్తే మీ ఇంట్లో ఎవరైనా చేసేవారు ఉంటే మీరు మొదలు పెట్టండి, లేదు అనుకుంటే మొదలు పెట్టవద్దు. చివరి రోజులైనా కూడా చేసుకొనవచ్చు. మీ ఆరోగ్యం సహకరిస్తే నియమాలు అన్ని వర్తిస్తుంటాయి కాబట్టి మీ ఆరోగ్యం కోసం మీరు చూసుకోండి. అంటే నేల మీద పడుకోవడం, ఉపవాసం, ఉపవాసం అనేది కటిక ఉపవాసం ఎప్పుడు ఉండకూడదు. తల స్నానాలు వీటన్నిటి కోసం కూడా మీరు చూసుకోండి. మాంసం, ఉల్లి, వెల్లుల్లి, బయట ఫుడ్ తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. బ్రహ్మచర్యం కూడా పాటించే ఉండాలి. అయితే చెప్పులు వేసుకోకూడదు అనేసి అంటే మీరు నిష్టగా చెయ్యాలి అనుకునేటప్పుడు చెప్పులు కూడా వేసుకోవద్దు. అయితే అమ్మవారిని సింపుల్ గా ఒక పీట వేసుకోండి. ఒకవేళ పీట వేసుకొని మేము పక్కన వేరేగా చేసుకోలేము, పూజ గదిలో చేసుకుంటాము అనుకుంటే ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక ఒక బియ్యం బియ్యమైనా సరే ఒక తమలపాకు అవి వేసి దాని మీద అమ్మవారి యొక్క ఫోటో పెట్టి ఉదయము సాయంత్రం దీపారాధన చేస్తూ అమ్మవారికి మీ శక్తి మేరకు మీకు ఏదైతే కలుగుతుందో ఆ వాటిని నైవేద్యంగా పెడుతూ అమ్మవారి ముందు ఒక నిమ్మకాయ పెట్టి ఆ నిమ్మకాయ మీద అమ్మవారిని స్తుతిస్తూ అంటే అష్టోత్తర నామాలు, ద్వాత్రింశ నామాలు, సహస్రనామాలు, కవచం ఇవన్నీ చదువుకుంటూ కూడా అమ్మవారి కుంకుమ పూజ చేస్తూ ఉండండి. ఉదయం సాయంత్రం దీపారాధన చేసిన తరువాత దీపం ఇవ్వండి. అలాగే ధూపం అనేది అమ్మవారికి చాలా చాలా ఇష్టం కాబట్టి ధూపం ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ పది రోజులలో ఏ ఒక్క రోజైనా కూడా, అయితే పంచమి రోజు కానీ, లేదు అనుకుంటే నవమి రోజు కానీ, దశమి రోజు కానీ, ఈ మూడు రోజులలో, లేదు అంటే శుక్రవారం రోజు కానీ ఈ నాలుగు రోజులలో ఏ ఒక్క రోజైనా కూడా అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు చీ కలిగి ఉంటే చీర, లేదు అనుకుంటే జాకెట్ ముక్క అయినా కూడా ఇలా తాంబూల సమేతంగా అమ్మవారికి కావాల్సిన వాటి అన్నింటినీ కూడా మనం అమ్మవారికి తాంబూలంగా ఇవ్వడం ఒక్కసారైనా సరే చెయ్యండి. అది చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే అమ్మవారికి పంచహారతి ఇవ్వడం మర్చిపోవద్దు, ఒక్కసారైనా కూడా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఒకవేళ పంచహారతి స్టాండ్ మా దగ్గర లేదు అనుకుంటే ఐదు మట్టి ప్రమిదలు పెట్టండి. లేదు అనుకుంటే ఒకే ప్రమిదలో ఐదు పువ్వు ఒత్తులు ఉంటాయి కదా, బొడ్డు ఒత్తులు అంటూ ఉంటారు, ఆ ఒత్తులను పెట్టి ఐదు ఒత్తులు వెలిగించి అమ్మవారికి ఇవ్వండి. అదైనా కూడా పంచహారతి కింద లెక్క వస్తుంది. ఈ విధంగా సింపుల్ గా మీరు పూజను చేసుకోండి. నియమాలు అనేవి మీ ఆరోగ్యరీత్యా మీ యొక్క శక్తి మేరకు మీరు ఆలోచించుకోండి. జాగ్రత్తలు అనేవి చాలా తీసుకుంటే చాలా మంచిది. లేదు మేము తీసుకోలేము అనుకుంటే ఉదయం సాయంత్రం దీపారాధన, నైవేద్యం, ధూపం, దీపం ఇవ్వడం, పంచోపచార పూజ అనమాట చెయ్యడము, అమ్మవారి యొక్క స్తోత్రం చదవడము, ఇంతవరకు సింపుల్ గా చేసుకోండి. మేము చెయ్యలేము అనుకునే వారి కోసం మాత్రమే ఈ వీడియో. చేస్తాము, చేసుకోగలము, చెయ్యాలి అనే ఆతృత, భక్తి, ప్రేమ ఉన్న వాళ్ళకి మన ప్రీవియస్ వీడియోస్ అన్నిటిని కూడా ఒక్కసారి చూడండి. ఇక ముందు కూడా వీడియోస్ వస్తూ ఉంటాయి. అయితే అమ్మవారికి నచ్చేలాగా మంగళకరమైనటువంటి వస్తువులు ధరించండి. అయితే పురుషులు చెయ్యకూడదా అంటే పురుషులు కూడా చేసుకొనవచ్చు. ఎలా చేసుకొనవచ్చు అంటే ఉదయము సాయంత్రము ఇలాగే దీపారాధన చేసుకోవడము, నియమాలు కొంచెం పాటించడము, అమ్మవారికి మీ శక్తి మేరకు బెల్లం పానకం మాత్రం నైవేద్యంగా పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. బెల్లం పానకం అనేది చాలా మంది పెట్టరండి, తెలియని విషయం కావచ్చు వాళ్ళకి, కాబట్టి తెలుసుకుంటారని చెప్తున్నాను. బెల్లం పానకం మాత్రం ఖచ్చితంగా నవరాత్రులలో అమ్మవార్లకి పెట్టడం చాలా చాలా ముఖ్యమైనదనమాట. అయితే ఇలా మీరు మీకు సింపుల్ గా పూజను చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆఖరి రోజు పది రోజుల పాటు పూజ చేసుకున్న తర్వాత ఉద్వాసన పలకాలి. ఉద్వాసన అంటే ఏంటి అనేది చాలా మందికి తెలియదండి. నేను ఉన్న దగ్గర అయితే ఉద్వాసన అంటే అసలు ఏంటో అనేటట్టు చూస్తూ ఉంటారు. ఉద్వాసన అంటే ఏమిటి అని అంటే, అమ్మని మనం పది రోజుల పాటు పూజించుకొని అమ్మని యథాస్థానంలోకి మళ్ళీ పెట్టుకోవడం అనమాట. అంటే మనం ఇక్కడ ఏంటి, ఒక పీట వేసి మనం పూజ చేస్తున్నాము. ఆ చేసేటప్పుడు అమ్మవారిని మూడు సార్లు కదుపుతాం పూజలన్నీ అయిన తర్వాత. ఇప్పుడు పంతులు మనం పిలుస్తాం కదా, పంతులు గారు వచ్చేటప్పుడు ఏంటి లాస్ట్ లోని ఉద్వాసన చెప్తూ ఉంటారు. అంటే మూడు సార్లు మండపాన్ని, కలసాన్ని, దీపాన్ని, అలాగే చిత్రపటాన్ని కదుపుతూ ఉంటారు. అలా కదిపి మళ్ళీ ఆ చిత్రపటాన్ని వాటిని తీసుకొని మనం దేవుడి గదిలో మనం ఎప్పుడు యథాస్థానంలో ఎలా పెట్టామో అలా పెట్టుకుంటాం. ఇదే ఉద్వాసన. అయితే ఉద్వాసన చెప్పేటప్పుడు మనం ఒక్క మాట మళ్ళీ అమ్మవారికి ఖచ్చితంగా చెప్పాలి. అమ్మ వెళ్ళిపో అనేటట్టు ఉద్వాసన పలికేస్తూ ఉంటారు, చెప్పిందిదో చెప్పేస్తూ ఉంటారు. అలా కాదు, అమ్మ నా శక్తి మేరకు ఈ పది రోజులు నిన్ను నేను పూజించుకున్నాను. ఇంతటి అదృష్టాన్ని నాకు కలిగించినందుకు కృతజ్ఞతలు తల్లి. నిన్ను యథాస్థానంలో మళ్ళీ పెట్టి నేను పూజ చేస్తూ ఉంటాను. అయితే మళ్ళీ నువ్వు తిరిగి ఇదే నవరాత్రులలో ఇలాగే రావాలమ్మా. మా కష్టాల నుంచి, మా బాధల నుంచి, మాకున్న సకల మనోవాంఛాలు నెరవేర్చి నువ్వే అన్నిటి నుంచి మాకు కాపాడాలి, నువ్వే దిక్కు అని చెప్పి అమ్మవారి ఫోటోను అక్కడి నుంచి తీయాలి. కానీ ఏంటంటే తెలిసి తెలియక చేసేస్తూ ఉంటాం. ఒక ఒకరిద్దరి దగ్గర నుంచి నేను విన్న మాట ఏంటంటే, తెలియని వారికి దేవుడే దిక్కు అని అంటూ ఉంటారు. తెలియని వాళ్ళకి దేవుడే దిక్కు అని అంటే దేవుడు మనకి ఏది కూడా చెప్పి మనకి పంపించడం కాదండి. అసలు మనకి ఏంటి అంటే మనిషిని, ఇప్పుడు పశువులు చాలా ఉన్నాయి, కుక్కలు, కోళ్ళు, ఆవులు, మేకలు, ఇవన్నీ వీటన్నిటికీ జ్ఞానాన్ని ఇవ్వలేదు కాబట్టి అవి ఎలాగైనా ఉండవచ్చు. మనిషికి జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు? తెలుసుకోమని ఇచ్చారు, తెలుసుకొని బ్రతకమని ఇచ్చారు. అంతేకాని తెలియదు అని చెప్పి ఏదో ఉండిపోయి మనం తెలియని వాళ్ళకి దేవుడే దిక్కు అనేటట్టు అన్ని చేసుకుంటూ పోతే తెలియని దోషాలు కూడా తగులుతూ ఉంటాయి. కాబట్టి ప్రతిదాన్ని తెలుసుకోండి. తెలుసుకోవడంలో తప్పు లేదు. మనకి జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆలోచించే శక్తిని ఇచ్చారు, అలాగే మనకు ఒక శరీరాన్ని ఇచ్చారు. మనం ఏ జీవి చెయ్యలేని పనులు మనిషి చేయగలుగుతాడు. మనిషికి ఎందుకు అంత ప్రత్యేకత అంటే అమ్మవారిని స్తుతించగలం, తండ్రిని ఆరాధించగలం, పూజలు చెయ్యగలం, శివ అనగలం, అమ్మ అనగలం. అంటే అన్నిటికీ కలిపి భగవంతుడు మనిషికి ఎందుకు ఇచ్చాడు అంటే మనిషి దైవత్వాన్ని, సనాతన ధర్మాన్ని, హిందూతత్వాన్ని తెలుసుకొని భగవంతుని చెంతకు చేరాలని చెప్పి మనిషి జీవితాన్ని భగవంతుడిచ్చాడనమాట. తెలియదు, తెలియని వారికి దేవుడే దిక్కు అనే మాట మూర్ఖత్వం, మూర్ఖత్వంతో చేతకాని మనం మాట అనమాట. అలా ఎప్పుడు మాట్లాడుకోవద్దు, అలా అనుకోవద్దు. ఖచ్చితంగా అమ్మవారిని ధ్యానించడానికి తెలుసుకోండి. తెలుసుకోవడానికి ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో చాలా వస్తూ ఉన్నాయి కాబట్టి తెలుసుకోండి. లేనిపోని అనుమానాలు, సందేహాలు, భయాలతో మనసు మనసులను నింపేసుకోకండి. దుర్గమ్మ వారు సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపం. అమ్మ బిడ్డలను రక్షిస్తుంది కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్షించదు. అమ్మ ఇష్టమైన అతి శక్తివంతమైన ఈ నవరాత్రులలో అమ్మవారిని ఆరాధించి అమ్మ అనుగ్రహం అందరూ పొందాలి, అందులో నేను కూడా ఉండాలి అని భావిస్తూ సర్వేజన సుఖినోభవంతు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను మరి, నమస్కారం.